హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు 13,500 రూపాయల చొప్పున నేరుగా ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా రైతుల యొక్క ఖాతాలలో జమ కాబోతున్నాయి. అలాగే మొదటగా ఈ రైతులందరూ కూడా, రైతు భరోసాకు సంబంధించిన రైతులందరూ కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోవాలి. ఇలా తీసుకున్న పత్రాలు అనేది కూడా ఉన్న రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జూలై 2వ తారీఖున లేదా 3వ తారీఖున అయితే ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ పొంది ఉన్నారో వారికి మాత్రమే ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. అలాగే అర్హుల జాబితాను కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మా తర్వాత వచ్చేసి ఏపీలో నివసిస్తున్న వాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వాళ్ళే మాత్రమే ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ పత్రాలన్నీ కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కూడా ఈ పత్రాలు అనేది కూడా ఉంచుకున్నారంటే, మీ దగ్గర పెట్టుకున్నారంటే నేను మరొక వీడియోలో అయితే ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు వెంటనే కూడా తెలియజేస్తాను. ఇంకా మనకు అప్డేట్ రాలేదు కానీ అప్డేట్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తాను. మొత్తానికి రైతు భరోసా డబ్బులు జూలై మొదటి వారంలో విడుదల కానున్నాయి.